Hi friends welcome to my channel friends ఎలాంటి ఎక్స్పీరియన్స్ లేకుండా జాబ్స్ అయితే ఇవ్వడం జరుగుతుంది అని ఇండియా ఇన్సూరెన్స్ కంపెనీ వాళ్ళు అయితే చెప్పడం జరిగింది friends friends United India insurance company వాళ్ళు అయితే నోటిఫికేషన్ రిలీజ్ చేశారు ఫ్రెండ్స్ వాళ్ళు అయితే హైరింగ్ చేస్తున్నారు ఓన్లీ ఫర్ ఫ్రెషర్స్ కోసం అయితే నోటిఫికేషన్ రిలీజ్ చేశారు ఫ్రెండ్స్ ఒకసారి డీటెయిల్స్ కనుక చూసినట్టయితే ఫ్రెండ్స్ జాబ్లో జాబ్ రోల్ వచ్చేసి అప్రెంటిస్ రోల్స్ కోసం అయితే జాబ్ రిలీజ్ చేశారు ఫ్రెండ్స్ ఆర్గనైజేషన్ కంపెనీ చూసినట్టయితే United India insurance company limited వాళ్ళు అయితే రిలీజ్ చేశారు ఫ్రెండ్స్ క్వాలిఫికేషన్స్ చూసినట్టయితే గ్రాడ్యుయేషన్ అయితే కంపల్సరీ అని క్లియర్గా మెన్షన్ చేశారు ఫ్రెండ్స్ మీకు అయితే ఒక డిగ్రీ పట్టా పొంది ఉండాలి అని మెన్షన్ చేశారు ఫ్రెండ్స్ ఎక్స్పీరియన్స్ వచ్చేసి ఎలాంటి ఎక్స్పీరియన్స్ అయితే లేదు అని మెన్షన్ చేశారు ఫ్రెండ్స్ శాలరీ చూసినట్టయితే నైన్ థౌసండ్ పర్ మంత్ ఇవ్వడం జరుగుతుంది అని మెన్షన్ చేశారు ఫ్రెండ్స్ జాబ్ టైప్ వచ్చేసి అప్రెంటిషిప్స్ ఫ్రెండ్స్ లొకేషన్ వచ్చేసి across India state wise vacancies అయితే కేటాయించడం జరిగింది ఆల్ ఓవర్ ఇండియా ఉంటుంది కానీ స్టేట్ వైజ్ వేకెన్సీస్ అయితే సపరేట్గా డివైడ్ చేశారు ఫ్రెండ్స్ ట్రైనింగ్ డ్యూరేషన్ చూసినట్టయితే వన్ ఇయర్ ఉంటుంది అప్లికేషన్ మోడ్ వచ్చేసి ఆన్లైన్లోనే చేసుకోవాలి అని మెన్షన్ చేశారు ఫ్రెండ్స్ దరఖాస్తులు అయితే ఆన్లైన్లోనే అప్లై చేసుకోవాలని మెన్షన్ చేయడం జరిగింది ఫ్రెండ్స్ ఒకసారి ఎలిజిబిలిటీ క్రైటీరియా చూసే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ మీరు కనుక మన ఛానల్ని ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే కింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్పై ట్యాప్ చేసి పక్కనే వచ్చే బెల్ ఐకన్పై కూడా ట్యాప్ చేయండి ఫ్రెండ్స్ ఒకసారి ఎలిజిబిలిటీ క్రైటీరియా చూస్తే graduation regular full time friends మీరైతే రెగ్యులర్ డిగ్రీ అయితే చేసి ఉండాలి అని క్లియర్గా మెన్షన్ చేశారు ఎందులో చేసినా పర్లేదు ఒక డిగ్రీ రెగ్యులర్ డిగ్రీ అయితే మీ దగ్గర ఉండాలి అని మెన్షన్ చేశారు friends degree from a recognized institution or university అని మెన్షన్ చేశారు ఫ్రెండ్స్ ఒక రికగ్నైజ్డ్ ఇన్స్టిట్యూషన్ మీ ఆ రికగ్నైజ్డ్ ఇన్స్టిట్యూషన్ నుంచి అయితే మీకు డిగ్రీ పట్టా ఉండాలి అని మెన్షన్ చేశారు ఫ్రెండ్స్ ఈ graduation years must be friends మీరు పాస్డ్ అవుట్ అవుతారు కదా మీ గ్రాడ్యుయేషన్ అయితే twenty one twenty twenty one twenty twenty two twenty twenty three twenty twenty four twenty twenty five ఇయర్స్లో పాస్డ్ అవుట్ అయిన బ్యాచెస్ కోసమే అని మెన్షన్ చేయడం జరిగింది friends friends graduation should not be completed earlier than zero one to July twenty twenty one friends graduation ఉంటుంది కదా ట్వంటీ ట్వంటీ వన్ ముందు జూలై వన్ తర్వాత అయిన అభ్యర్థుల కోసమే అని మెన్షన్ చేశారు ఆ ముందు అయిన అభ్యర్థుల కోసం అయితే ఎలాంటి పరిస్థితుల్లో కూడా వాళ్ళకి ఎలిజిబుల్ కాదు అని క్లియర్గా మెన్షన్ చేశారు friends post graduate degree holders are not eligible అని మెన్షన్ చేశారు ఫ్రెండ్స్ పోస్ట్ గ్రాడ్యుయేట్ చేస్తూ ఉంటారు కదా వాళ్ళకు అయితే ఎలాంటి అప్లికబుల్ అని మెన్షన్ చేయలేదు friends candidates with one year or more work experience are not eligible friends experience ఉన్న అభ్యర్థుల కోసం అయితే ఎలాంటి పరిస్థితుల్లో కూడా కాదు అని మెన్షన్ చేశారు ఫ్రెండ్స్ వాళ్ళకైతే అర్హులు కాదు అని మెన్షన్ చేయడం జరిగింది ఫ్రెండ్స్ స్టేట్ వైజ్ వేకెన్సీస్ చూసినట్టయితే total vacancy one fifty three apprenticeship positions ఉన్నాయని మెన్షన్ చేశారు ఫ్రెండ్స్ కర్ణాటక మహారాష్ట్ర తమిళనాడు రాజస్థాన్ కేరళ ఢిల్లీ అండ్ అదర్ స్టేట్స్లో అయితే అవైలబుల్ ఉన్నాయని మెన్షన్ చేశారు ఫ్రెండ్స్ ఒకసారి శాలరీ చూసినట్టయితే మంత్లీ స్టైఫండ్ వచ్చేసి నైన్ థౌజండ్ ఇవ్వడం జరుగుతుంది యూఐఐసి కాంట్రిబ్యూట్ కాంట్రిబ్యూషన్ ప్రకారం నాలుగు వేల ఐదు వందలు కేటాయించడం జరిగింది ఫ్రెండ్స్ గవర్నమెంట్ కాంట్రిబ్యూషన్ నుంచి అయితే నాలుగు వేల ఐదు వందలు ఇవ్వడం జరుగుతుంది friends no additional allowances or benefits are applicable friends ఎలాంటి అడిషనల్ బెని అలవెన్సెస్ అయితే ఇవ్వడం లేదు అండ్ బెనిఫిట్స్ కూడా అవైలబుల్ అని మెన్షన్ చేశారు ఫ్రెండ్స్ ఏజ్ లిమిట్ కనుక చూసినట్టయితే మినిమం ఏజ్ క్రైటీరియా ఉంటుంది కదా, చూసినట్టయితే ట్వంటీ వన్ ఇయర్స్ అయితే మినిమం ఏజ్ ఉండాలి అని మెన్షన్ చేశారు. మాక్సిమం ఏజ్ వచ్చేసి ట్వంటీ ఎయిట్ ఇయర్స్ లోపు ఉన్న అభ్యర్థులు అయితే అప్లికబుల్ అని మెన్షన్ చేశారు ఫ్రెండ్స్. ఒకసారి అదర్ బెనిఫిట్స్ చూసినట్టయితే క్యాజువల్ లీవ్ వచ్చేసి one day for every thirty days, thirty డేస్లో వన్ డే అయితే లీవ్ ఇవ్వడం జరుగుతుంది అని క్లియర్గా మెన్షన్ చేశారు ఫ్రెండ్స్. సిక్ లీవ్ వచ్చేసి four days per quarter with medical certificate, medical certificate ఉంటే ఫోర్ డేస్ అయితే ఇవ్వడం జరుగుతుంది అని మెన్షన్ చేశారు friends. Holidays is in according with office where the training is conducted. Friends, holidays అయితే ట్రే ఆఫీస్ వాళ్ళు ఇవ్వడం జరుగుతుంది. సెలక్షన్ ప్రాసెస్ చూసినట్టయితే short listing based on the percentage of marks in graduation. Friends, మీకు షార్ట్ లిస్ట్ చేసిన అభ్యర్థులు ఉంటారు కదా ఫ్రెండ్స్, అంటే మీకు మిమ్మల్ని మీ డిగ్రీ మార్క్స్ బట్టి, మీ పర్సంటేజ్ బట్టి మిమ్మల్ని అయితే షార్ట్ లిస్ట్ చేస్తారు. Conversion of C G P A or G P A to percentage, C G P A into ten చేసి మీ సీజీపీఏ ఉంటుంది కదా దాన్ని ఇంటూ టెన్ చేసి దాని ద్వారా మీకు అయితే షార్ట్ లిస్ట్ చేయడం జరుగుతుంది అని మెన్షన్ చేశారు. Tie breaking by the day date of birth older candidates rank ranked higher. Friends, ఎవరైనా టై అవుతారు కదా, ఈక్వల్గా వస్తే వాళ్ళకు ఆ సీనియారిటీ ఉన్న అభ్యర్థులకు అయితే ఇవ్వడం జరుగుతుంది అని మెన్షన్ చేశారు. ఫ్రెండ్స్, ఆ తర్వాత డాక్యుమెంట్ వెరిఫికేషన్ అయితే చేయడం జరుగుతుంది. ఫైనల్గా మీకు అయితే జాబ్ ఇవ్వడం జరుగుతుంది అని మెన్షన్ చేశారు ఫ్రెండ్స్. ఇంపార్టెంట్ డేట్స్ వచ్చేసి ఆన్లైన్ అప్లికేషన్కి స్టార్ట్ డేట్ వచ్చేసి eighteenth December twenty twenty five friends, already start అయింది. లాస్ట్ డేట్ వచ్చేసి twenty January twenty twenty six నాడు అయితే క్లోజ్ అవుతుంది అని క్లియర్గా మెన్షన్ చేశారు ఫ్రెండ్స్. అప్లికేషన్ ఎలా చేసుకోవాలి అంటే ఈ రిక్రూట్మెంట్కి క్లిక్ ఫ్రెండ్స్, నేను ఇచ్చిన అప్లికేషన్ లింక్ అయితే ఓపెన్ చేయండి. అందులో ఎన్ఏటిఎస్ నాట్స్ పోర్టల్లో అయితే అందులో రిజిస్టర్ అవ్వాల్సి ఉంటుంది. కంప్లీట్ స్టూడెంట్ ఫ్రెండ్స్, అందులో ఎన్రోల్మెంట్ అయితే మొత్తం కంప్లీట్ చేయవలసి ఉంటుంది, రిజిస్టర్ అవ్వవలసి ఉంటుంది. ఒకవేళ మీరు రిజిస్టర్ అయ్యి ఉంటే లాగిన్ చేసుకోండి. లాగిన్ అయిన తర్వాత అక్కడ అప్లై అగెన్స్ట్ అడ్వర్టైజ్మెంట్ వేకెన్సీ అయితే ఉంటుంది. అందులో ఓపెన్ చేయగానే United India Insurance Company Limited అని సెర్చ్ చేయండి. అందులో లింక్ అయితే వస్తుంది. క్లిక్ దాని మీద క్లిక్ చేసిన తర్వాత అందులో అడిగిన డాక్యుమెంట్స్ అయితే అన్నీ సబ్మిట్ చేయవలసి ఉంటుంది. అన్నీ ఫిల్ చేసిన తర్వాత అప్లికేషన్ అయితే ఫిల్ చేయండి. అప్లికేషన్ అయితే సబ్మిట్ చేయండి. సబ్మిట్ చేసిన తర్వాత సక్సెస్ఫుల్గా సబ్మిట్ అయితే మీకు అయితే అప్లికేషన్ అయితే కంప్లీట్ చేయడం కంప్లీట్ అవుతుంది ఫ్రెండ్స్. ఇన్సూరెన్స్ కంపెనీ వాళ్ళు అయితే జాబ్ ఇవ్వడం జరుగుతుంది. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న అభ్యర్థులు ఉంటే వెంటనే అప్లై చేసుకోండి. మరిన్ని ఇలాంటి అప్డేట్స్ డైలీ రావాలి అంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.